Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి మార్నింగ్ నిన్నైతే ఇంకా టెంపుల్కి వెళ్ళి చూసారు కదా, అండ్ ఇప్పుడైతే ఇంకా సో చిన్నగా అయితే కేక్ కటింగ్ స్మాల్ సెలబ్రేషన్ అన్నమాట. సో ఇది నేనైతే ఇగో అవుట్ఫిట్ అయితే ఇలాగా చూపిస్తాను మొత్తంగా అవుట్ఫిట్. ఈ శారీ షాపింగ్ చేసినప్పుడు చూపించలేదు కదా, సో ఇలా ఉంది శారీ అనేది సో సస్పెన్స్గా ఉండాలి. మామూలుదే తీసుకున్నాను. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఏమో, త్రిబుల్ సిక్స్ అండి కాస్ట్ వచ్చేసి త్రిబుల్ సిక్స్. అండ్ ఇకపోతే ఇప్పుడైతే ఇక యాక్చువల్గా ఇంకా బయటనే వంట ఇవన్నీ బయటనే అనుకున్నాం, కానీ ఇంకా చికెన్ తీసుకొచ్చి ఇప్పుడైతే చికెన్ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇంకా నేనైతే ఇక చికెన్ ప్రిపరేషన్ చేస్తున్నాను. చికెన్ అయితే ఫ్రై ఇంకా తెలిసిందే కదా, ఇంకా దావత్ అన్నాక ఇంకా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు సో ఇదంతా కామన్. సో యాక్చువల్గా అయితే బిర్యానీ కూడా తెప్పిస్తున్నాము, బట్ ఇదైతే ఇంకా చికెన్ అలాగే కొంచెం వైట్ రైస్ కూడా పెట్టేస్తున్నాను. ఇది మొత్తానికైతే స్పెషల్. పెద్దగా నాకంటూ పెద్దగా ఏం ఇంట్రెస్ట్ అనిపించదు. ఈ గందరగోళం, లొల్లి, చుట్టాలు ఇదంతా నాకు అస్సలు మైండ్ సెట్కి, నాకు lucky కి అలా అస్సలు నచ్చదనమాట. ఎనీవేస్ ఇంకా మా వారి ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు సింపుల్గా ఇంకా కేక్ కటింగ్. ఇగో నేనైతే ఇగో మా ఆయన వచ్చే వరకు ఇగో చికెన్ ప్రిపరేషన్ చేస్తున్నాను. పెద్ద గిన్నెనే పెట్టాను, టూ కేజీ చికెన్ అంటే ఈ మాత్రం గిన్నె కావాలి కదా మరి, <laughs> సో అందుకని. అయితే ఇగో lucky కూడా డ్రెస్ చేంజ్ చేస్తున్నా. సో ఇగో గాలికి భలే గేర్ వస్తుంది డ్రెస్ అయితే. ఇద్దరు గెట్ రెడీ విత్ మీ అయితే చేసాము. lucky నాకంటే హైట్ అనిపిస్తుంది, lucky నా ఆల్మోస్ట్ నా అంత హైట్ అయిపోయింది. బాగుంది కదా lucky తల్లి, బాగుంది డ్రెస్ బాగుంది కదా, బాగుంది. హ్యాపీ ఉంది, ఫుల్ హ్యాపీ ఉంది ఎలా అయితే. అయితే అది వచ్చింది కదా lucky, ఫుల్ హ్యాపీయా, ఫుల్ హ్యాపీ. అరే అరే మళ్ళీ చేస్తుంది. ఆ ఓరియో నాకు సందులో కట్టే కాస్త చేయగలరు. ఏం కింద కేక్ వాడు
ఇట్లా బ్లాక్ మంచిగా ఉంటుంది.
దీని మీద కింద పెట్టాలనా? పట్టు పట్టు.
కేక్ కింద అంటుంది. అందరు వస్తారు. అండ్ ఫ్రెండ్స్ మీరందరు కూడా ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారో నాకు తెలుసు. సో మీరందరు కూడా lucky తల్లి కోసం వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు అన్నమాట. ఇంకా lucky లేకుండా ఏ ప్రోగ్రామ్ అయినా ఏ సెలబ్రేషన్ అయినా అయితే చెప్పండి, ఇంకా మా లక్కు lucky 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 పాపని అన్నమాట. సో lucky తల్లి లేకుండా ఏ సెలబ్రేషన్ కూడా అవ్వదు. సో ఇది కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము చిన్నగానే అన్నమాట. నేను ఇంకా మేము నలుగురమే అనుకున్నాము, బట్ అనుకోకుండా అయితే ఇంకా ఇంకా ఉన్న మా వారి ఫ్రెండ్స్ ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే వచ్చారన్నమాట. పర్వాలేదు, ఇంకా హాఫ్ కేజీ కేక్తోనైతే అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా అక్కడికక్కడికి అందరికైతే కంప్లీట్గా అయితే సరిపోయింది. ఇంకా అందరు వస్తారంటే కొంచెం పెద్ద వన్ కేజీ కేకే తీసుకొస్తుంటే, ఇంకా హాఫ్ కేజీ ఇంట్లో నేనా ఎక్కువ తినను, తినేది ఏమన్నా ఉంటే ఇంకా ధీరజే. lucky కూడా ఎక్కువగా అసలు స్వీట్ పెట్టము, ఇంకా మా వారు కూడా ఎక్కువ స్వీట్ తినరు. ఇంకా ఏదన్నా కొంచెం అటో ఇటో కొంచెం లైట్గా తినేది నేను ధీరజే, ఎక్కువ అయితే ధీరజే తింటారు. అందుకని చెప్పేసి మరీ ఎక్కువ కూల్ డ్రింక్స్ స్వీట్స్ ఇంట్లో ఉన్న పిల్లలు ఇంకా ధీరజ్ అదే పనిలో ఉంటాడని చెప్పేసి నేను ఎక్కువ ఏదన్నా స్టోర్ చెయ్యను. ఇంకా అప్పటికప్పుడు కొంచెం తక్కువనే తీసుకొచ్చి అది కంప్లీట్ అయ్యేటట్టు చూసుకుంటాను అన్నమాట. అది కాకపోతే lucky తల్లి కూడా ఎప్పుడెప్పుడు కేక్ కేక్ పెడతారా అని చెప్పేసి వెయిట్ చేసింది, బట్ తిన్నది. కొంచెం అయితే పెట్టాను. ఇంకా ఇంకా సెలబ్రేషన్ అప్పుడు ఎంతో కొంత అయితే పెట్టాలి. క్యాజువల్గా అయితే lucky కి అయితే ఎక్కువ స్వీట్ పెట్టాం మేము.
అందులోనూ lucky కి ఫిట్స్ ఉన్నాయి కదా, అందుకనే. అండ్ ఇంకా ఎక్కువ హడావి లేకుండా ఇలా మొత్తానికైతే సింపుల్గా అయితే anniversary celebration చేసుకున్నాము. ఇంకా మార్నింగ్ అయితే టెంపుల్కి వచ్చిన వెళ్ళొచ్చిన తర్వాత అయితే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా టెంపుల్కి అయితే ఇంకా lucky పాపకు తీసుకురావడం కొంచెం ఇబ్బంది అనుకున్నాను, కానీ lucky నిజంగా చాలా యాక్టివ్గా ఉండింది. ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో lucky అయితే. సో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది lucky. మొత్తానికైతే చాలా రోజుల బయట తిరిగింది కదా. ఇంకా రీసెంట్గా యాక్చువల్గా అయితే మ్యారేజ్ డేకి అయితే ఇంకా స్వర్ణగిరి టెంపుల్ అని కొత్తగా ఈ మధ్య యూట్యూబ్లో బాగా ఫేమస్ అయిన టెంపుల్ ఒకటి ఉంది చూసారా. ఇంకా స్వర్ణగిరి అలాగే యాదాద్రి అండ్ ఇవన్నీ కూడా ప్లాన్ ఉండింది. బట్ ఎలక్షన్ టైం కదా, సో అందుకనే మా వారికి కొంచెం టైం లేదు, బిజీ బిజీ అయిపోతుంది. ఇంకా సర్లే ఇంకా ఎలక్షన్స్ అయిపోయినాక వెళ్దామని చెప్పేసి ఇంకా దగ్గరలో ఉన్న కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకొచ్చుకున్నాము. బట్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇక ఇంటికి వచ్చిన కాసేపు మధ్యాహ్నం ఇంకా రిలాక్స్ అయ్యి తిని రిలాక్స్ అయిన తర్వాత లైవ్ పెట్టాను చూసారా. ఇంకా దాని తర్వాత కాసేపు అయితే ఇంకా రిలాక్స్ అయ్యి నెక్స్ట్ అయితే ఇగో lucky నేను ఇద్దరము అందరం మూడు నలుగురం రెడీ అయిన తర్వాత ఈ సెలబ్రేషన్ అన్నమాట. అండ్ కామెంట్స్లో చాలామంది అడిగారు, అక్క శారీ బాగుంది, శారీ కాస్ట్ ఎంత అని చెప్పేసి. సో శారీ కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి. సో త్రిబుల్ సిక్స్ అన్నమాట, చాలా తక్కువ కాస్టే. ఎందుకంటే ఇంకా శారీస్కి నిజంగా చెప్తున్నాను నేను ఏదన్నా ఏ శారీస్ తీసుకున్నా కానీ బిలో థౌజండ్ మ్యాక్సిమం, ఇంకా ఎప్పుడో కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో పెట్టాను, బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలాగే ఉంటాయి శారీస్కి. ఎప్పుడో ఒకసారి కట్టుకుంటాము. సో దానికి అంత కాస్ట్ అయితే నేను ఎక్కువ పెట్టాను. ఏదన్నా ఫే ఇంకా చాలా ఇంకా పెద్ద సెలబ్రేషన్ ఉన్నప్పుడు అయితే ఎక్కువ కాస్ట్ మేబీ పెట్టచ్చు. బట్ నేనైతే ఇంకా ఇలాగే నాకు థౌ బిలో థౌజండే నచ్చేటట్టు ఉంటాయి, నాకు అలాగే ఇష్టం అన్నమాట మొత్తానికైతే. బట్ శారీ అయితే ఇంకా డైరెక్ట్గా చూడడం కంటే ఇలా ఫోటోలో చూస్తే చాలా బాగుండింది అన్నమాట. సో నేనైతే ఆన్లైన్లో ఎలాంటి షాపింగ్ చేయను. ఆన్లైన్లో షాపింగ్ చేసేది ఓన్లీ ఎజియోలోనే చేస్తాను నేనైతే. ఇంకా పిల్లలకు కానీ నాకు టాప్స్ అలాగా నేను ఎక్క అయితే ఇంకా ఎజియోలోనే ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటాను. మొత్తానికైతే శారీస్ అయితే ఆన్లైన్లో మ్యాక్సిమం ఏంటి అసలు తీసుకొనే తీసుకోను, అన్నీ కూడా షాప్లోనే తీసుకుంటాను నేనైతే. నాకు ఇంకా అది ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది.
ఏంద్రా గిఫ్ట్ అది? మాకేనా? ఈ ఉంగరాలా బంగారమా? ఎన్ని ఎన్ని తులాలు తెప్పించినా బిడ్డ?
ఇయర్ రింగ్స్ ఒకటి
Ear rings
ఆ?
dheeraj gift ఇదో ఇయర్ రింగ్స్
ఎవరు కాదు, నీకేనా?
నాకు ఎన్ని
నాకు ఉంగరాలా?
డాడీకి.
ఇది నాకు ఇది.
బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి ఇప్పుడేనా?
ఆ?
ఓకే ఓకే.
ఈడ ఫోటో పెట్టాయి మరి.
వాడు పాకెట్ మనీతో తీసుకొచ్చింది ఇవన్నీ. సీసా ఇక్కడది ఉండే కదా, అది తీసి ఇచ్చిండు. అది కలిసింది అంతే. యూట్యూబ్ లో ఇచ్చింది నీ కొడుకుకి ఇప్పటి నుంచి కిరాణా చూపిస్తారా అని నన్ను చెప్తారు.
Celebration Dheeraj ఇంకా బెస్ట్ ఇంకా గిఫ్ట్ అంటే dheeraj gift.
అందరూ ఒకసారి గ్రూప్ వచ్చింది
సెల్ఫీ తీసుకుంటున్నారు.
ఫోటో మాకు తీస్తాను.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇంకా మా వారికి నేను నాకు మా వారు అయితే ఏం గిఫ్ట్ ఇవ్వలేదు, కానీ dheeraj అయితే నిజంగా నా కోసం ఇంత ఆలోచిస్తాడని నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ బ్యాంగిల్ తీసుకొచ్చింది చూసారా, కరెక్ట్ సైజ్ తీసుకొచ్చిండు, టూ ఎయిట్ సైజ్ తీసుకొచ్చిండు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా సెలెక్ట్ చేసి తీసుకొచ్చిండు. సో నాకైతే నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. anniversary celebration ఒక ఎత్తు అయితే dheeraj బాబు ఇచ్చిన గిఫ్ట్ ఇంకో ఎత్తు అన్నమాట. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. lucky పాపతో అయితే ఫొటోస్ దిగుదామే అంటే అస్సలు లేవట్లేదు lucky తల్లి.
నా కోసం తీసుకొచ్చిన గిఫ్ట్ నిజంగా సూపర్గా ఉంది. dheeraj తీసుకొచ్చింది బ్యాంగిల్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్. నువ్వు పెట్టు కూడా బ్యాంగిల్స్ తీసుకొచ్చి అవి ఇయర్ రింగ్స్ తర్వాత బ్యాంగిల్స్ పెట్టు. సైజ్ కూడా కరెక్ట్ సైజ్ తీసుకొచ్చి టూ ఎయిట్ సైజ్. సో అది అలా బోన్ మొక్కలు ప్రెస్ చేయాలి. ఓకే, ఇక్కడ సైడ్ ఫింగర్ బోన్ ప్రెస్. ఇది సూపర్ మెరూన్ కలర్ కాంబినేషన్ తీసుకొచ్చిండు మా dheeraj అయితే నా కోసం ఎంత ఆలోచించాడు. ఇది నా కోసం తీసుకొచ్చింది మ్యారేజ్ డే గిఫ్ట్. ఇంకా ఇయర్ రింగ్స్
నాకు అవి నచ్చవు కానీ ఇక dheeraj తీసుకొచ్చిండు కాబట్టి ఇక వెళ్ళిపో వెళ్ళిపో కాదురా రే, బొక్క పడుతుందా ఇంత. బాగున్నాయా? బాగున్నాయి.
నాకు నచ్చవురా dheeraj, dheeraj తీసుకొచ్చిన ఇయర్ రింగ్స్.
సో ఫ్రెండ్స్ ఇగో బిర్యానీ అయితే ఇక ఫ్యామిలీ ప్యాక్ అయితే తెప్పించుకున్నాము. ఇదిగో చికెన్ బిర్యానీ అండ్ వేడి వేడి అన్నము డిన్నర్లోకి అయితే ఇక. అండ్ ఇక్కడైతే ఇక చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సో ఇది చూసారు కదా ఆ మ్యారేజ్ డే సెలబ్రేషన్ మొత్తానికైతే ఇది సింపుల్గా తింటున్నాడు, బిర్యానీ తింటుండు dheeraj. One two three one two three. Lucky అయితే ఇక బిర్యానీ పెడుతున్నా, ఇంకా తింటుంది. lucky చాలా ఇష్టం బిర్యానీ. నేనైతే తింటున్నాను ఇంకా చికెను అండ్ ఇంకా జొన్న రొట్టెలు అన్నమాట. ఇంకా జొన్న రొట్టెలు ఇవన్నీ బిర్యానీ ఇంకా అవన్నీ కూడా బయట నుంచే తీసుకొచ్చినాం. చెప్పాను కదా lucky కూడా తినిపించాను. నెక్స్ట్ అయితే నేను తింటున్నాను. ఇంకా మా వారు ఆయన ఫ్రెండ్స్ ఇంకా బయట కూర్చొని వాళ్ళు కూడా తింటూ ఉన్నారు. సో చూసారు కదండి మొత్తానికైతే wedding anniversary celebration ఇలా సింపుల్గా చేసుకున్నాము. ఎక్కువ హంగులు ఆర్భాటాలు ఇదంతా హడావిడి నాకు అస్సలు నచ్చదు. పీస్ఫుల్గా ఉండాలి, ఎక్కువ అంత లొల్లి లొల్లి ఉండద్దు. సో ఎందుకో మైండ్ సెట్ అలా అలవాటు అయిపోయింది.
మొత్తానికైతే ఇది మా wedding anniversary. ఈసారి అయితే కొంచెం స్పెషల్గా ఇంకా టెంపుల్కి వెళ్ళి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఫ్రెండ్స్ మా wedding anniversary special వీడియో. ఎలా అనిపించింది? వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much once again. Thank you for watching.
And friends ఒకటి చెప్పడం మర్చిపోయానండి, విష్ చేసిన మీ అందరికీ పేరు పేరున thank you so much అండి. సో ఇన్స్టాలో కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ నిజంగా ఇంత ఎక్కువగా బ్లెస్సింగ్స్ విషెస్ రావడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. రిప్లై ఇవ్వలేకపోయాను చాలామందికి అయితే. ఇదండి, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.